మన లక్ష్యం మన లక్ష్యం మహోన్నతమైనటువంటిది. మన లక్ష్యం ధర్మం, మన లక్ష్యం భారతీయత. దానికి అధికారమే పరమావధి కాదు. ఒక్క నిమిషం అనుకుంటే ఈ దేశానికి ఈ దేశానికి పట్టిన పీడని బ్రిటిష్ పరిపాలన నుంచి భారతదేశాన్ని విముక్తం వైపు నడిపించగలుగుతాను. కానీ నా దేశం నా దేశం స్వాతంత్రాన్ని, స్వాభిమానాన్ని నిలబెట్టుకునేటువంటి స్థితిలో నా దేశం లేదు అంటాడు వివేకానంద స్వామి. నేను ఎలిజబెత్ రాణితో మాట్లాడగలిగితే నా దేశానికి స్వాతంత్రం ఇవ్వగలుగుతాను. నా దేశాన్ని నా దేశం స్వాతంత్రాన్ని నిలబెట్టుకునేటువంటి స్థితిలో ఈరోజు లేదు. నిద్రాణమైనటువంటి జాతి, నిస్తేజమైన జాతి, ఆత్మ విస్మృతితో బాధపడుతున్న జాతి, నా జాతిలో నిద్రాణమైనటువంటి శక్తిని మేలుకొల్పడమే నా లక్ష్యంగా వారు ఇచ్చినటువంటి ప్రసంగాలు, వారు ఇచ్చినటువంటి ప్రబోధన ఎందరెందరినో కదిలించగలిగింది. భారతీయ దే భారతదేశం యొక్క అస్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని నిలబెట్టడం కోసం ఎందరినో ఉద్యుక్తులు చేసేటువంటి ప్రయత్నం చేశారు. బతికింది ముప్పై తొమ్మిది సంవత్సరాలే, కానీ ఈ ప్రపంచాన్ని, ఈ దేశాన్ని పదిహేను వందల సంవత్సరాలను అశరీరవాణిగా శాసిస్తాను, నడిపిస్తానని సింహనాదం చేసినటువంటి ఒక మహర్షి, ఒక ద్రష్ట స్వామి వివేకానందుల వారు. భారతదేశానికి చేత కాదు, భారతదేశానికి ఆవిష్కరణలు చేత కాదు, భారతదేశానికి ఆత్మగౌరవం లేదు, భారతదేశంలో సాంకేతికత లేదు, భారతదేశంలో విద్య లేదు, భారతదేశం అజ్ఞాన అంధకారాలతో కొట్టుమిట్టాడుతుందనేటువంటి ఆలోచనతో ఉన్నటువంటి ప్రపంచం యొక్క కళ్ళు తెరిపించి భారతదేశం అంటే భారతదేశం అంటే త్యాగం, భారతదేశం అంటే సహనం అనేది కాదు, భారతదేశం అంటే సనాతన ధర్మానికి పునాది, అన్ని దేశాలని అన్ని సంస్కృతుల్ని కాపాడగలిగినటువంటి జాతి భారతదేశం. భారతదేశం యొక్క ఔన్నత్యం, భారతదేశంలో ఉన్నటువంటి శాస్త్ర సాంకేతిక విజ్ఞానం కొన్ని వందల సంవత్సరాల, వేల సంవత్సరాల పరంపర కలిగినటువంటి భారతదేశం యొక్క ప్రశస్తాన్ని విశ్వమత సమ్మేళనంలో ప్రపంచ దేశాల యొక్క దృక్పథాన్ని మార్చి ఈ దేశం యొక్క దేశ మాత పాదాల ముందు మోకరిల్లేలా చేసినటువంటి వివేకానందుని యొక్క స్ఫూర్తి వేలాది మందిని కదిలించగలిగింది, ఆలోచింపజేయగలిగింది, దేశాల యొక్క దృక్పథాన్ని మార్చగలిగింది. స్వాతంత్ర ఉద్యమంలో అహోరాత్రులు పనిచేసినటువంటి ఎందరో మంది అమరవీరులకి తమ ఆశయాలకు పదును పెట్టడానికి అవకాశం కల్పించగలిగింది.
వివేకానందుని ప్రసంగాలు వింటే, వివేకానందుని జీవితం అర్థం చేసుకోగలిగితే, వివేకానందుని యొక్క దార్శనికతని నా దేశం పట్ల వెయ్యి రేట్ల దేశభక్తిని పెంచి పెంపొందించగలిగింది అంటాడు మహాత్మా గాంధీ. భారతదేశం అర్థం కావాలంటే, భారతీయ ఆత్మ అర్థం కావాలంటే వివేకానందుడు అర్థమైతే భారతమాత, భారతదేశం యొక్క ఆత్మ అర్థమవుతుందంటాడు పండిత నెహ్రూ. ఒకవేళ వివేకానందుడు కనుక నేనున్నప్పుడు ఇప్పుడు బతికే కనుక ఉంటే నా జీవితాంతం నేను జీవితాంతమైన పాదాల దగ్గర నేను పుష్పమై బతుకుతాను, ఆయన శిష్యుడినై బతుకుతాను, ఆయన దాసుడినై బతుకుతానంటాడు నేతాజీ సుభాష్ చంద్రబోస్. అప్రకటిత స్వతంత్ర భారతానికి మొదటి ప్రధానమంత్రి అయినటువంటి నేతాజీ సుభాష్ సుభాష్ చంద్రబోస్ దేశానికి శాంతియుతంగా స్వాతంత్రం వచ్చిందని తప్పుడు చరిత్రను సృష్టించినటువంటి చరిత్రకారులకు అర్థం కానటువంటి సత్యం. మిజోరాం, మేఘాలయ రంగుల్లో జాతీయ జెండాను ఎగరేసేసి సమాంతరమైనటువంటి ప్రభుత్వాన్ని నడిపి ఈ దేశానికి స్వాతంత్రం ఇవ్వడం తప్పదు అనేటువంటి నిర్ణయానికి రావడానికి కారణమైనటువంటి నేతాజీకి అంత ప్రఖరమైనటువంటి ఉత్తేజాన్ని, ఆ ఆ ఉద్వేగాన్ని తీసుకురాగలిగినటువంటి వాడు స్వామి వివేకానంద. ఎందరో మంది జీవితాలని, ఎందరో మంది మహనీయులను, ఎంతమంది ఎందరో మంది పారిశ్రామికవేత్తలని, ఎందరో మంది శాస్త్రవేత్తల యొక్క దృక్పథాన్ని మార్చి ఏ ఆవిష్కరణ లేనటువంటి ఈ దేశంలో, గుండు సూదిని కూడా తయారు చేసుకోలేనటువంటి దృక్పథం కలిగినటువంటి ఈ దేశంలో జేఆర్డి టాటాను మార్చగలిగారు. భారతదేశం యొక్క ఔన్నత్యం ఏంటో, భారతదేశం యొక్క పారిశ్రామికీకరణ ఏంటో, భారతదేశం ప్రపంచానికి కావలసినటువంటి సకల సౌఖ్యాలను ఇవ్వగలిగినటువంటి దేశంగా ఈ దేశం ఎదగాలని చెప్పేసి కలలుగని జేఆర్డి టాటాను మార్చగలిగారు. ఎందరెందరో జీవితాలను మార్చగలిగారు. అలాంటి వివేకానందుడు పుట్టినటువంటి దేశంలో మనం పుట్టడం మనందరి యొక్క అదృష్టంగా భావిస్తున్నాను. భువనేశ్వరి మాత ఉపాసన చేసి కన్నటువంటి శివాంశ వివేకానంద స్వామి. ఇక్కడ చాలా మంది తల్లులు ఉన్నారు. మన జాతికి, మన జాతికి, మన ఇతిహాసానికి మనం అంకితం కాలినటువంటి సంతానాన్ని సమాజానికి ఇవ్వగలుగుతామా? మనకు ఆపదొస్తే ఆదుకోగలిగినటువంటి సమాజాన్ని నిర్మాణం చేయగలుగుతామా? వివేక్ ఇంత క్రితం మాట్లాడినప్పుడు చాలా బాధ అనిపించింది, ఉద్వేగానికి లోనైతున్నాం. ఈ దేశానికి ఆపదొస్తే, ఈ దేశానికి కష్టం వస్తే ఆదుకోవడానికి ప్రపంచ దేశాలు ఏమీ లేవు. ఒక మతానికి ఆపదొస్తే ఆదుకోవడానికి వందల దేశాలు సిద్ధంగా ఉన్నాయి. ఇంకో మతానికి ఆపదొస్తే అనేక దేశాలు ఆదుకోవడానికి సిద్ధంగా ఉన్నాయి. ఈ దేశానికి ఆపదొస్తే ఆదుకోవడానికి హిందూ మహాసముద్రం తప్ప వేరే దిక్కు లేదు. మనం సంఘటితం కావలసిన అవసరం ఉంది. పరమేశ్వర రెడ్డి గారు చెప్పినట్టుగా ఈ దేశం యొక్క ఆత్మకు అనుగుణంగా, ఈ దేశం యొక్క అస్తిత్వానికి అనుగుణంగా మన యువతరం, మన యువతరం, మన యువతరం మారాల్సినటువంటి అవసరం ఉంది. సాఫ్ట్వేర్ పనిచేయాలంటే, సిస్టమ్ పనిచేయాలంటే సాఫ్ట్వేర్ లోపల యాంటీవైరస్ ఎలాగైతే పనిచేస్తుందో, వ్యక్తిత్వం సరిగ్గా నిర్మాణం కావాలంటే వ్యవస్థకు ఆధారం వ్యక్తి. వ్యక్తులలో ఉండబడినటువంటి వ్యక్తిత్వ గుణశీల సంపద వ్యవస్థ నడిపిస్తూ ఉంటుంది. వ్యక్తులలో ఉండబడినటువంటి వ్యక్తిత్వ గుణ గుణశీల సంపదను మార్చగలిగినటువంటి శక్తి కేవలం స్వామి వివేకానంద బోధనలకు మాత్రమే సాధ్యం కాగలుగుతుంది. ఎందరో జీవితాలను మార్చి, ఒక ఆయన తన తోటి సైనికులందరూ చనిపోయారు, ఇంకా నా జీవితం వృధా అనుకున్నాడు. రైల్వే స్టేషన్లో కూర్చొని అందరూ నా మిత్రులు చనిపోయారు రెండో ప్రపంచ యుద్ధంలో, నేను చనిపోతానని డిసైడ్ చేసుకున్నాడు. రైల్వే స్టేషన్లో కూర్చొని అరగంట గంట సేపు ఆలస్యమవుతుంది ట్రైన్, ట్రైన్ వచ్చేలోపు ఏమైనా చేయగలుగుతానని చెప్పేసేసి the call to the nation అనేటువంటి పుస్తకం ఆ కౌంటర్లో దొరికితే ఆ పుస్తకాన్ని పట్టుకొని ఆ పుస్తకాన్ని చదివి, ఆ పది పేజీల పుస్తకాన్ని చదివి ఆ పుస్తకాన్ని గుండెల కత్తుకొని, చావడానికి పుట్టలేదు నేను ఈ దేశంలో, ఈ దేశం యొక్క చరిత్రను మార్చడానికి పుట్టానని చెప్పేసేసి బయలుదేరినటువంటి అన్నా హజారే గ్రామ ఉద్యమానికి శ్రీకారం చుట్టగలిగాడు. ప్రపంచం మొత్తంలో కూడా ఒక అద్భుతమైనటువంటి ఆదర్శ గ్రామాల నిర్మాణానికి శ్రీకారం చుట్టగలిగాడు. నువ్వు అవిటి దానివి, నీకు కాళ్ళు లేవు, నువ్వు ఆడలేవు, నువ్వు నడవలేవు అని చెప్పేసేసి సమాజం అంతా అవహేళన చేస్తున్న సమయంలో ఒక యువతి అద్భుతమైనటువంటి వాలీబాల్ ప్లేయర్ రాత్రి ట్రైన్లో ప్రయాణం చేస్తూ ఉంది. నలుగురు ఎకతాయిలు కలిసి ఆ ట్రైన్ నుంచి అమ్మాయిని కింద తోసిపడేసేశారు. రెండు కాళ్ళు విరిగిపోయాయి ట్రైన్ కింద పడిపోయినటువంటి కారణంగా. ఎప్పుడో మిడ్ నైట్ వన్ థర్టీ టూకి పడిపోతే తెల్లవారి ఆరు గంటల వరకు కూడా ట్రాక్ మీద పడిపోయి రెండు కాళ్ళు విరిగిపోతే ఆ అమ్మాయిని తీసుకెళ్లి ఢిల్లీ ఎయిమ్స్లో జాయిన్ చేసిన తర్వాత బాగా ఆడేటువంటి నేషనల్ ప్లేయర్ అయినటువంటి అరుణిమా సిన్హా నువ్వు ఆడలేవని చెప్పేసి సమాజం అంతా గేలి చేస్తున్నప్పుడు ఎవరో వివేకానంద స్వామి సాహిత్యాన్ని రామకృష్ణ మఠం స్వామీజీ అందరినీ క్షతగాత్రుని వ్యాధిగ్రస్తులని పరామర్శిస్తూ పరామర్శిస్తూ వెళ్తూ ఈ అమ్మాయికి పుస్తకాన్ని అందించి ఈ పుస్తకం చదువుకో అమ్మా అని చెప్పేసి చెప్పిపోయిన తర్వాత అందరూ డిశ్చార్జ్ అయితే ఇంటికి వెళ్ళిపోతారు. ఆ అమ్మాయి డిశ్చార్జ్ అయిన తర్వాత ఇంటికి వెళ్ళలేదు, బచేంద్రపాల్ ఇంటికి వెళ్ళింది. బచేంద్రపాల్ ఇంటికి వెళ్ళి, మేడం నేను మౌంటైనింగ్ చేస్తాను అని. రెండు కాళ్ళు లేవు, నీకు షోల్డర్ ఇరిగిపోయింది, నువ్వు మౌంటైనింగ్ చేస్తావా? కాదు కాదు, మనిషి పుట్టడానికి, చరిత్ర సృష్టించడానికి మనిషి పుట్టాలన్నా వివేకానందుని మాట మళ్ళీ అరుణిమా సిన్హాను బతికించింది. నేను ఎవరెస్ట్ ఎక్కి ఈ దేశం యొక్క సత్తా ఏంటో చూపిస్తానని చెప్పేసి యాభై మూడు రోజులు అకుంఠితమైన దీక్షతో అపరకాలిగా ఆక్సిజన్ అయిపోయినా డెబ్బై ఐదు కిలోల బ్యాగు భుజానికి వేసుకుని అరుణిమా సిన్హా ఎవరెస్ట్ శిఖరాగ్రానికి ఎక్కి ఈ జాతి మువ్వెన్నెల పతాకాన్ని నిలబెట్టి జాతి ఆత్మ అయినటువంటి వివేకానందుని యొక్క చిత్రపటాన్ని ఎవరెస్ట్ శిఖరాగ్రంలో నిలబెట్టి నిద్రాణమైనటువంటి జాతికి, నిస్తేజమైన జాతికి మేలుకొలుపు స్వామి వివేకానందుని యొక్క సింహనాదం. దేశాలు దేశాలు కొట్టుకుంటే మొదటి ప్రపంచ యుద్ధంలో కోటి మంది చనిపోయారు. రెండో ప్రపంచ యుద్ధంలో రెండు కోట్ల మంది చనిపోయారు. పదకొండు వందల సంవత్సరాల ఈ భారతదేశం యొక్క బానిసత్వం నుంచి విముక్తి చెందడానికి హూనులు, శకాలులు, పఠానులు, సుల్తాన్లు, మొఘలాయులు, డచ్ వారు, ఫ్రెంచ్ వారు, పోర్చుగీస్ వారు, బ్రిటిష్ వారు పదకొండు వందల సంవత్సరాలు ఈ దేశాన్ని పీల్చి పిప్పి చేస్తే, రెండు ప్రపంచ యుద్ధాలు జరిగితే, రెండు ప్రపంచ యుద్ధాల్లో మూడు కోట్ల మంది బలిదానం చేస్తే, పదకొండు వందల సంవత్సరాలు ఈ దేశం యొక్క అస్తిత్వం కోసం, ఆత్మగౌరవం కోసం మూడు కోట్ల పదిహేను లక్షల మంది బలిదాన అనంతరమే ఈ దేశానికి స్వాతంత్రం రాగలిగింది. ఆ బలిదానం ఇంకా జరగడానికి వీల్లేదు. ఆ బలిదాన పరంపరకు ఆపాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దేశం యొక్క ఆత్మైనటువంటి అస్తిత్వాన్ని మేలుకొల్పాల్సినటువంటి అవసరం ఉంది. భారతీయతకు భారతీయతకి అభివ్యక్తీకరణ అభివ్యక్తీకరణ చేసేటువంటి రీతిలో మనందరం ఆలోచించగలిగితే, మనందరం అడుగులు వేయగలిగితే, మనందరం సంఘటితం కాగలిగితే, మనందరం సంస్కారవంతమైనటువంటి జీవితంతో, సమున్నతమైనటువంటి ఆలోచనతో, సమాజ హితమైనటువంటి సంకల్పంతో కనుక ముందుకు రాగలిగితే, ఒక టీం వివేకానంద లాగా, ఒక టీం వివేకానంద ఆర్గనైజేషన్లో మెంబర్స్ లాగా ఆపన్న వర్గాలకి, అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వాళ్ళకి, అక్షరానికి గోచుకున్నటువంటి వాళ్ళకి, ఆకలికి అలమటిస్తున్నటువంటి వాళ్ళకి, నా దేశముల కుక్క సైతం ఆకలితో అలమటించదని కలలుగనటువంటి అపర కమ్యూనిస్టు నా వివేకానంద. అంతకంటే మాలో అంతకంటే కమ్యూనిస్టు ఈ ప్రపంచంలో ఇంకెవరు ఉండరు. ఈ భోగభాగ్య విలాసాలు నాకు అక్కర్లేదని చెప్పేసేసి వాటన్నింటిని తులనాడి నా దేశంలో ఉండబడినటువంటి అస్పృశ్యత, నా దేశంలో ఉన్నటువంటి ఆకలి, నా దేశంలో ఉన్నటువంటి దరిద్రాన్ని మార్చాలని చెప్పేసి మశూచితో కలకత్తా బాధపడుతూ ఉంటే, మశూచితో కలకత్తా బాధపడి అనారోగ్యంతో ఆర్తనాదాలు చేస్తూ ఉంటే, రామకృష్ణ మఠాన్నే వేలం వేసేసి ఆ పీడిత జనానికి ఆకలి తీర్చి ఆరోగ్యాన్ని ఇవ్వాలని సంకల్పం చేస్తాడు స్వామి వివేకానంద. ఎంత ప్రఖరమైన త్యాగం, ఎంత ప్రఖరమైనటువంటి సంకల్పం. ఆ త్యాగానికి, నిబద్ధతకి, నిష్కలంకమైనటువంటి జీవితానికి you're gentleman, you're great gentleman అని చెప్పేసి ప్రపంచ దేశాలన్నీ గర్విస్తూ ఉంటే, మీ దేశంలో జెంటిల్మెన్లను తయారు చేయడానికి టైలర్ తయారు చేస్తాడు మీ దేశంలో. మా దేశంలో జెంటిల్మెన్స్ మా ధర్మం తయారు చేస్తుంది, మా సంస్కృతి తయారు చేస్తుంది, మా భారతీయ పరంపరను తయారు చేస్తూ ఉంటుంది. ఆయన ప్రసంగానికి, ఆయన తేజానికి, ఆయన ఉత్తేజానికి, ఆయన నాదానికి ప్రపంచ దేశాలు మోకరిల్లుతూ ఉన్నప్పుడు ఒక అందమైనటువంటి యువతి ఫ్రాన్స్లో, మిస్టర్ నరేంద్ర, నీలాంటి బిడ్డ నాకు కావాలనుకుంటున్నాను, నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, నీలాంటి ధీరోదాత్తమైనటువంటి బిడ్డను నేను కనాలనుకుంటున్నాను, నువ్వు అంగీకరిస్తే నిన్ను పెళ్లి చేసుకుంటానంటే, అమ్మా నన్ను పెళ్లి చేసుకుని నాలాంటి బిడ్డను కని ముప్పై సంవత్సరాలు నిరీక్షించాల్సిన అవసరం లేదు తల్లి, నన్నే నీ బిడ్డగా స్వీకరించమని చెప్పేసేసినటువంటి ధీరోదాత్తమైనటువంటి జీవితం వివేకానందునిది, వివేకానందునిది. ఇక్కడ ఉండబడినటువంటి పెద్దలందరూ నేను ప్రార్థిస్తున్నాను, మన కుటుంబంలో సత్సంగం జరగాలి, మన కుటుంబంలో దేశహితమైనటువంటి చర్చ జరగాలి, మన కుటుంబంలో భారతీయ ఆత్మకు అనుగుణంగా. ఇంత క్రితం చిన్నారులు మాట్లాడుతుంటే ఉత్తేజం అనిపించింది. నాటాల్సినటువంటి నాటాల్సినటువంటి జాతీయ భావ బీజాలు నాటాల్సినటువంటి అవసరం ఉంది. దేశం గతి తప్పిపోయేటువంటి ప్రమాదకరమైనటువంటి గంటికల్లో మనం ఉన్నాం ఈరోజు. దేశాన్ని ద్వేషించే వాళ్ళ సంఖ్య పెరిగిపోతుంది. నీ దేశాన్ని ప్రేమించేటువంటి గుణాన్ని పెంచాల్సినటువంటి అవసరం ఉంది. నువ్వే మతమైనా సరే, ఏ కులమైనా సరే, ఏ ధర్మమైనా సరే, నిన్ను, నీ తాతని, నీ ముత్తాతల్ని, అమ్మలను గన్న మూలపు నమ్మ భారతమ్మను పూజించగలిగినటువంటి జాతిని నిర్మాణం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాంటి జాతి నిర్మాణం కోసం మనందరం కూడా కంకణబద్ధులం కావాలని చెప్పేసి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. బోలో భారత్ మాతా కీ బోలో స్వామి విశ్వనాయక వివేకానంద మహారాజ్ కి. మాతరం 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 గీతరం. ధన్యవాదాలు.